మట్టి ప్రమిద గాని ఒక చిన్న మట్టి పాత్ర అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఒక మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పుని అంటే దొడ్డు ఉప్పుని కలపండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన దొడ్డు ఉప్పుని మనం ఈ పరిహారం కోసం ఉపయోగించుకోవాలన్నమాట. ఈ పాత్రలో 3 గుప్పెట్ల ఉప్పును వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పును వేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు గాని తెల్ల ఆవాలు గాని మీకు అందుబాటులో ఏ విధమైన ఆవాలు ఉంటాయో ఆ ఆవాలు టేబుల్ స్పూన్లో వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు వేసుకున్న తర్వాత ఈ మట్టి పాత్ర మనకి చేతిలోకి తీసుకోవాలి. మనం రెండు చేతుల్లో ఈ మట్టి పాత్రను తీసుకొని మన ఇంట్లో అన్ని గదులు కలియ తిరగాలి, అన్ని మూలాలు కూడా కలియ తిరగాలి. ఈ విధంగా తిరగడం ద్వారా మన ఇంట్లో ఉన్న చెడు శక్తి మొత్తం మట్టి పాత్రలోకి ఉప్పు అలాగే ఆవాలు లాగేసుకుంటాయండి. ఆవాలు కూడా పరిహార శాస్త్రంలో చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పబడిన వస్తువు కాబట్టి ఇటువంటి ఆవాలతో ఈ పరిహారం కనుక పాటించుకున్నట్లయితే మనకి విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఉప్పు అలాగే ఆవాలు ఈ మట్టి పాత్రలో తీసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని అన్ని గదుల్లో కూడా పట్టుకుని చేతితో పట్టుకుని కలియ తిరగాలి. ఇక ఇవి చేతితో తిరిగి పట్టుకుని కలియ తిరిగాం కదా. ఇక ఆ మట్టి పాత్రను మనం ఎవ్వరూ కూడా చూడకుండా, ఎవరు తొక్కని ప్రదేశంలో, ఎవరికి కనబడని విధంగా మన ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచి పెట్టాలి. ఈ విధంగా పట్టడం ద్వారా మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు ఆవాలు లాగేసుకుంటాయన్నమాట. మనం ఈ పరిహారం చేసేటప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గుర్తు పెట్టుకోవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే మన మనసుతో, మన నిండు మనసుతో మన సంకల్పం చేసుకోవాలి. అమ్మా లక్ష్మీదేవి, మాకు ఉన్నటువంటి భరించలేని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, దాంపత్యంలో ఇబ్బందులు ప్రతి ఒక్క దానికి కూడా తొలగించి తల్లి, మా ఇంట్లో సుఖ సంతోషాలు నిండుకునేలాగా దీవించు తల్లి అని చెప్పి అమ్మవారికి మనసులో ధ్యానించుకోవాలి. అదేవిధంగా ఈ పరిహారం చేసుకున్నట్లుగానే చేసుకున్నట్లు ఎవ్వరికీ కూడా తెలియనివ్వకూడదు. ఈ విధంగా ఈ విధమైనటువంటి జాగ్రత్తలు పాటిస్తూ ఈ పరిహారం కనుక పాటించినట్లయితే మనకు కేవలం 60 నిమిషాలలో అంటే ఒక గంటలో విశేషమైన ఫలితం కలుగుతుందని, ఫలితం అనేది వస్తుందని మీకు కల్లారా చూస్తే మీరే చూస్తారు. ఏదో ఒక విధంగా అదృష్టం అనేది వరించి తీరుతారు. కాబట్టి ఈ విధంగా ఉప్పు అలాగే ఆవాలతో పరిహారాన్ని పాటించండి. ఇక మనం ఈ మట్టి ఏ రోజునైనా పాటించండి. ఈ రోజున సాయంత్రం ఉప్పు అలాగే ఆవాలు పరిహారం పాటించినట్లయితే ఆ రోజు రాత్రి 24 గంటల పాటు మనం ఈ ఉప్పు మాత్రమే మన ఇంట్లో ఉంచి పెట్టి 24 గంటలు గడిచిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో, ఎవరూ చూడకుండా, ఎవరు కంట పడకుండా పారే నీళ్ళలో కానీ ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారవేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. దాని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మనపై స్థిరంగా ఉంటుంది.
లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశించి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మనపై సిరుల వర్షాన్ని కురుస్తుంది. అఖండ ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఉప్పుతో ఆవాలతో పాటించడం ద్వారా విశేషమైన ఫలితాలు అయితే మనకు దక్కుతాయండి.